చాట్బాట్ ద్వారా 90 లక్షల రూపాయలు విలువ చేసే 450 సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరిగిందని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు. శనివారం చిత్తూరు పోలీస్ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు 9 దశలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళ తదితర రాష్ట్రాల్లో కూడా మొబైళ్లను రికవరీ చేసి బాధితులకు ఇవ్వడం జరిగిందని ఎస్పీ వివరించారు. 10వసారి సుమారు 90 లక్షల రూపాయలు విలువ గల 450 మొబైల్ ఫోన్లను చాట్బాట్ CEIR ద్వారా రికవరీ చేసి బాధితులకు అందచేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు సుమారు 6 కోట్ల 51 లక్షల విలువ గల 3085 ఫోన్ల రికవరీ చేశామని ఆయన తెలియజేశారు. మదనపల్లిలో పోగొట్టుకున్న ఫోన్ ఫిర్యాదును CEIR ద్వారా చిత్తూరు చాట్బాట్ టీం స్వీకరించింది. అందులోని సమాచారం ఆధారంగా చర్యలు తీసుకుని ఆ ఫోన్ను దుబాయ్ దేశం నుంచి తిరిగి తెప్పించి బాధితుడికి అందచేయడం జరిగిందని తెలిపారు.
వర్త్ సుమారుగా 90 లక్షలు ఉంటుంది. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో 3085 ఫోన్లు రికవరీ చేశాము. వీటన్నిటి ధర 6,50,00,000. సో వీటన్నిటి కూడా రికవరీ చేసి ఎవరైతే ట్రూ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ ఎవరైనా సరే వాళ్ళ ఫోను ఎవరైనా కొట్టేశారని తెలిసినా లేకపోతే ఎక్కడైనా జార విడుచుకున్నా దానికి సంబంధించిన IMEI నెంబర్లు వీటన్నింటినీ పెట్టుకొని మన చిత్తూరు చాట్బాట్ వాట్సాప్ నెంబర్కి కానీ లేకపోతే CEIR పోర్టల్కి వెళ్ళి ఆ పోర్టల్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేస్తే ఇమీడియట్గా అది మా దగ్గరకు వస్తుంది. ఇది ఎవ్రీడే మార్నింగ్ మేము డైలీ రిపోర్ట్ తీసుకుంటుంటాము. ఆ రిపోర్ట్లో ఉన్న ఫోన్ నెంబర్స్, IMEI numbers రెగ్యులర్గా మానిటర్ చేస్తూ వాటిని మేము వాచ్ చేస్తుంటాము. ఎక్కడైతే సరే ఇవి ట్రాక్ అవుతాయో వాటిని అన్నింటినీ తీసుకొని రావడం జరుగుతుంది. సో దీనిలో కొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్నాయి. ఒక్కొక్క ఫోన్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఫర్దర్గా మా క్రైమ్ ఇన్స్పెక్టర్ వాటి గురించి చెప్తారు. అండ్ వీటిని ఎన్నో రకాలుగా వాళ్ళతో మాట్లాడేసి ఎక్కడెక్కడ ట్రాక్ అయినాయి ఇవన్నీ చూసుకొని ప్రతి ఫోన్ని ఇంపార్టెంట్గా తీసుకొని మేము ఈ వర్క్ చేస్తున్నాము. అండ్ ఎవరికైనా సరే ఏమైనా సరే ఇష్యూస్ ఉన్నా దీనిలో ఇమీడియట్గా మా చాట్ బోర్డ్కి అందులో మీరు మెసేజ్ పెట్టినట్లయితే మా నుంచి రిప్లై వస్తుంది. Thank you. విషయం అన్ని జిల్లాలది సంబంధించి స్టేట్మెంట్ ఏదైతే సరే మన సెంట్రల్ పోర్టల్ ఉందో దాన్ని లేటెస్ట్ రిపోర్ట్ తీసుకున్నాము. మనము మా దగ్గర వచ్చిన కంప్లైంట్స్లో 40% కంప్లైంట్స్, 40.35% మొబైల్ ఫోన్స్ని రికవరీ చేసి వాళ్ళ ట్రూ ఓనర్స్కి మేము రీఇన్స్టేట్ చేయడం జరిగింది. మొత్తం అన్ని జిల్లాల్లోనూ చిత్తూరు జిల్లా టాప్. Thank you.
Sunitha గారు, నళిని గారు, ప్రసాద్, రాధా, అయేషా గారు.
ఎన్నాళ్ళు పోయి?
ఇక్కడ.
సూర్యప్రకాష్.
మంజుల.